Chukkalu navvayi. రచన గోవిందరాజు సీతాదేవి గారు. చదువుతున్నది దేవి. చూడగానే ఎవరైనా లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా మూడో ఎపిసోడ్లోకి వెళ్దామా? అరే మీరా అన్నాడు ఉదయ్. మీరా? అరవింద పెదవులు సన్నగా పలకసాగాయి. ఉదయ్ అరవింద దగ్గరగా వచ్చాడు. ఉదయ్, నా బస్సు వచ్చేసింది, వస్తా. స్నేహితుడు బస్సు ఎక్కేశాడు. ఉదయ్కి విషయం అర్థమైంది. స్కూటర్తో కుస్తీ పడుతున్న సుబ్బారావు దగ్గరికి వెళ్ళి, బ్రదర్, అలవాటు లేని అవపోసంలాగా ఉంది, ఉండు అని స్టార్ట్ చేసి వీపు మీద నాలుగు చరిచి, బ్రదర్, మర్యాద మనిషికి చాలా అవసరం అన్నది తెలిసి ఉంటుంది కదూ, వెళ్ళు అన్నాడు. సుబ్బారావు బ్రతుకు జీవుడా అంటూ స్పీడుగా వెళ్ళబోయి మరొక స్కూటర్ అడ్డు వచ్చి తప్పించుకోవడం చేతగాక కింద పడిపోయాడు. మీ పేరు అంటూ ఉదయ్ జ్ఞాపకానికి తెచ్చుకో ప్రయత్నిస్తుంటే, నా పేరు అరవింద, మీరు మర్చిపోయినా నేను మీ పేరు మర్చిపోలేదు. ఉదయ్ అని ఎవరు ఎవరిని పిలిచినా మీరేమో అని వెనక్కి తిరిగి చూస్తాను. నిజంగానా? అతను చిరునవ్వు నవ్వాడు. నిజంగా నిజం. అతను మళ్ళీ నవ్వి, నిలబడిపోయారే, కాస్త దూరం నడుద్దాం పదండి అంటూ ప్యాంటు జేబులో చేతులు పెట్టుకొని నడుస్తున్నాడు. ఉమ పెళ్లి తర్వాత మీరు కనిపించనే లేదు అంది కినుకుగా. మీ అడ్రస్ ఇవ్వలేదు. ఉమ పెళ్లిలో తీసిన ఫోటోలు వచ్చాయి. అవునా, నాకు చూపరు? తప్పక చూపిస్తాను, కానీ ఎలా? బ్యాంకుకి తీసుకురమ్మంటారా? వద్దు, ఇంటికి తీసుకురండి, అడ్రస్ చెప్పింది. తప్పకుండా వస్తానే. మరి సెలవా? కాఫీ తాగుదాం. ఈ మాట నేనే అడుగుదామనుకున్నాను కానీ అంటూ దవడ చేత్తో సవరించుకుంటూ ఉంటే కిలకిలా నవ్వేసింది అరవింద. అతను నవ్వుతూ హోటల్ వైపు నడవసాగాడు. అరవింద అతన్ని అనుసరించింది. మళ్ళీ ఆదివారం వచ్చింది. అరవింద మార్నింగ్ షోకి వెళ్ళాలని ప్రోగ్రాం వేసింది. అన్నగారిని నిద్ర లేపి స్నానం వరకు తీసుకొచ్చింది. అరవింద, నా వంట అయిందమ్మా, మీ అన్నగారిదే ఆలస్యం. మీనాక్షి వంటగదిలో నుంచి కేకలు పెడుతోంది. హనుమంతరావు కూని రాగం తీస్తూ బాత్రూంలోకి వెళ్ళాడంటే గంటకు గాని స్నానం పూర్తి కాదు. అన్నగారు వేసుకోవాల్సిన బట్టలు, చెప్పులు, బెల్ట్ రెడీగా పెట్టింది. టేప్ రికార్డర్లో వస్తున్న ఇంగ్లీష్ మ్యూజిక్ వింటూనే ఈ పనులన్నీ చేయసాగింది అరవింద. ఇంతలో కాలింగ్ బెల్ టింగ్ టింగ్ అంటూ మోగింది. రికార్డర్ సౌండ్ తగ్గించి వెళ్ళి తలుపు తెరిచింది. యాభై ఏళ్లు పైబడ్డ ముసలాయన పంచ, లాల్చి, భుజం మీద ఉత్తరీయం, చేతిలో చిన్న కర్ర, కళ్ళకు సోడా బుడ్డి కళ్ళద్దాలు ఉన్న జోడుతో నిలబడి ఉన్నాడు. అరవిందని చూస్తూ అడిగాడు, హనుమంతరావు గారి ఇల్లు ఇదేనా? అవును. మీరు అన్నట్టు చూసింది అరవింద. చెప్తాను కానీ ఆయన ఇంట్లో ఉన్నారా? నెమ్మదిగా అడిగాడు. ఉన్నారు. లే లేరు, బయటికి వెళ్ళారు, ఇప్పుడు రారు. అలవాటు లేని అబద్ధం చెప్పడం చేతగాక నిజం చెప్తే ఈయన ఇప్పుడెలా వదిలేవాళ్లాగా లేడని లోపల పళ్ళు కొరుక్కుంటూ పైకి మర్యాద నటిస్తూ చూడసాగింది. అలాగా, అయితే ఆయన వచ్చే వరకు లోపల కూర్చుంటాను, మరి కాస్త దారి వదలమ్మా. అరవింద షాక్ తింది. బాబోయ్ ఇప్పుడెలా అనుకుని గాబరా పడసాగింది. ఇంతలో ముసలాయన లోపలికి రావడం, కూర్చోవడం, ఆ గది అంతా కలియజూడడం అయి మళ్ళా ప్రశ్నించాడు. ఇంతకీ ఆయన నీకేమవుతాడు? ఎత్తి కుదేస్తే రెండవుతాడు విసురుగా అంది. ఏమిటో నువ్వు చెప్పింది వినిపించి చావలేదు, మరోసారి చెప్పమ్మా. మా వదిన మొగుడు. అవునా? నీ జవాబేదో డొంక తిరుగుడులాగా అనిపిస్తోంది. అవన్నీ నాకెందుకు గాని చూడమ్మా, హనుమంతరావు గారికో చెల్లెలుందట, ఆ పిల్ల ఎలాంటిదో కాస్త చెప్పు. అరవింద్ ఆయన్ని అగాదిగా చూసి తన కోసం ఈయనెందుకు వచ్చినట్టు అర్థం కావడం లేదు అని ఊరుకోవడానికి వీల్లేని పరిస్థితి. ఓవైపు అన్నగారు స్నానం కానిచ్చినట్టుంది. నీళ్ల చప్పుడుతో పాటు కూనిరాగం కూడా వినిపించడం లేదు. త్వరగా ఈయన్ని పంపకుంటే మార్నింగ్ షో గోవిందా అవుతుంది అని అనుకుంది. ఏం పనండి ఆ చెల్లెలతో? నా ప్రశ్నకి జవాబు చెప్పలేదు కదా. అమ్మో, ముసలాయన తెలివిగల ఘటనలాగానే ఉన్నాడు అని అనుకుంటున్న అరవిందని హనుమంతరావు బాత్రూంలోంచి బయటకు వస్తూ అడిగారు. ఎవరమ్మా వచ్చింది అని. నీకోసమే వచ్చాడెవరో ముసలాయన. విషయం నీకుగానే చెప్పడట. విసురుగా నిలబడిన ముఖంతో వెళ్ళిపోయింది. హనుమంతరావు లుంగి కట్టుకొని షర్టు వేసుకుని వచ్చి కూర్చున్నాడు. మీరు నా కోసమే వచ్చారట? అవును, మీతో ఒక పనుండి వచ్చాను. నా పేరు శంకర్రావు, బడి పంతులుగా రిటైర్ అవబోతున్న వాణ్ణి. మా స్వగ్రామం రాజమండ్రి దగ్గర ఉన్న ఒక చిన్న పల్లెటూరు. అలాగా, నాకిద్దరు కొడుకులు. పెద్దవాడు ఏజీ ఆఫీస్లో ఈ ఊళ్ళోనే పనిచేస్తున్నాడు. రెండోవాడు ఇంజనీరింగ్ చదువుతున్నాడు. పోతే మరో ఆడపిల్ల పెళ్ళికుంది. ఇంటర్ పాస్ అయింది. పేరు పద్మ. లక్షణంగా ఉంటుంది. ఆయన ఆగాడు. అమ్మాయి అని చెప్తున్నారు, నా దగ్గర మగపిల్ల లేరండి. ఈ మాటకి ఆయన పెద్దగా నవ్వేశాడు. అరవిందలో సహనం నశించింది. రికార్డ్ ప్లేయర్ ఆన్ చేసి సౌండ్ పెంచింది. ముందు గదిలో వాళ్ళ మాటలు వినిపించడం లేదు. కానీ అన్నగారు వదిన దగ్గరికి రావడం, ఆవిడ ఆ క్షణంలో కాఫీ కలిపి ఇవ్వడం చూస్తే ఆ వచ్చిన వ్యక్తి ఇప్పుడే కదిలేలాగా లేనట్టు అనిపించింది. నిట్టూర్చి సినిమాకి వెళ్ళాలన్నా ఎన్ని విఘ్నాలో అనుకుంటూ పాటలు వినడంలో మునిగిపోయింది. అర్ధగంట తర్వాత మీనాక్షి అరవింద దగ్గరకు వచ్చింది. అర్ధమొగుడు అర్ధగంటలో మొహం కడిగి ముస్తాబు ముగించుకొని మొన్న కొన్న జార్జెట్ చీర కట్టుకొని రా అంది. ఎందుకు? కూర్చున్న చోటు నుంచి కదలకుండానే అడిగింది. నిన్ను చూడ్డానికి ముసలాయన వచ్చాడు. ఆ ముసలాయన నన్ను చూడ్డానికి నేనేమో పూర్ణమ్మను గాను. మీనాక్షి పక్కపక్క నవ్వింది. ఇంతకీ ఆయన ఎవరనుకున్నావు? ఓ పెళ్లి కొడుకు తండ్రి. ఏ పెళ్లి కొడుకు అని ప్రశ్నించకు. పెళ్లి కొడుకు కూడా ఎవరో నాకు తెలియకుండానే ఆయన గారి తండ్రికి నన్ను చూపిస్తారా? మీకెంత ధైర్యం? ఆవేశపడిపోసాగింది అరవింద. అమ్మా తల్లి, మాకంత ధైర్యం లేదుగాక లేదు. విషయం విప్పి చెప్పకుండా నిన్ను ఇంకాసేపు ఏడిపించాలనే ఉంది. కానీ మీ అన్నయ్య యమధర్మరాజు, పళ్ళు కళ్ళు నూరి నన్ను మింగేస్తారు. అందుకని అసలు విషయం చెప్పేస్తున్నా. వరుడు ఎవరో కాదు, నీకు తెలిసినవాడే తల్లి. విజయవాడ పెళ్లికెళ్ళినప్పుడు నీ ఫోటోలు ఎడాపెడా తీసేలా ఆ హీరో ఉదయ్. అతనికి నువ్వు నచ్చావుట, తెలుసుకోమని తండ్రిని రాయబారం పంపించాడు. ఇది కథ. వరుని వెతుకుతూ పాతిక జతల చెప్పులు అరిగే ఈ రోజుల్లో వరుడే మీ చెల్లాయి నాకు కావాలని అడగడం రావడం విని మీ అన్నయ్య ఇది కలయా నిజమా అని అర్ధగంట తబ్బిబ్బైపోతున్నాడు. ఉబ్బిపోయి ఆఖరణ ఎగిరిపోతున్నారు. నేను పట్టలేక చస్తున్నాననుకో. మీనాక్షి గుక్క తిప్పుకోకుండా చెప్పేసింది. అరవింద నోరు తెరుచుకుని అంతా విని రెండు క్షణాల తర్వాత తేరుకుంది. ఆయన గారికి ఇష్టమైతే నాకు ఇష్టం కావద్దు గయ్యమంది. నీ ఇష్టం తెలుసుకోమనే మీ అన్నయ్య పంపారు. కాదు అంటే సరే, వాళ్ళకి చెప్పేస్తాను. మీనాక్షి రివ్వును వెళ్ళిపోయింది. ఆ ముసలాయన నన్ను ఇందాకే చూశాడు, ఇంకా ముస్తాబెందుకు? వెళ్ళబోతున్న మీనాక్షి వెనక్కి వచ్చి ఆడపొచ్చు బుగ్గ సాగదీస్తూ నవ్వింది. మాకీ జవాబు చాలు, నిర్ణయం కోసం నీకు టైం ఇస్తా. మా ప్రాణం తీస్తావని ట్రిక్ ఉపయోగించాం. ఇక నేను పోతున్నా. అరవింద తెల్లమొహం వేసుకొని రెండు నిమిషాలు కూర్చుంది. తర్వాత చివాలన లేచి మధ్యగదిలోకి వచ్చి తొంగి చూసింది. అక్కడెవ్వరూ లేరు. వదినా, ఆ ముసలాయన ఏడి అని అడిగింది. ఆయన్ని అలా అనడం తప్పు, కాబోయే మామగారు. ఆయన సాగనంపడానికి వెళ్ళారు మీ అన్నయ్య. చూడు, ఇవాళకి మార్నింగ్ షో క్యాన్సిల్, మళ్ళీ వారం తప్పకపోదాం. ఇంకా నన్ను పలకరించకు అన్నట్లుగానే మీనాక్షి పెదవి కదపలేదు. అరవిందకి కోపం వచ్చేసింది. చేతికి అందినవన్నీ విసిరిగొట్టింది. ఏం చేసినా లాభం లేకపోయింది. ముందు గదిలోకి వచ్చి వాళ్ళ కుర్చీలో కూర్చుండిపోయింది. ఉమ పెళ్లి దృశ్యాలు మనసులో మెదలసాగాయి. పెళ్లి పందిళ్ళలో కెమెరా పట్టుకొని అటు ఇటు తిరుగుతున్నాడు ఆరు అడుగుల ఉదయ్. సన్నాయి వాయిస్తున్న వాళ్ళని ఫోటో తీసుకునేందుకు యాంగిల్ చూస్తున్న ఉదయ్ వైపు white pant white shirt tuck చేసుకున్న అతను చాలా సాదాసీదాగా కనిపిస్తున్నా అతని ముఖంలో ఏదో ఆకర్షణ చూసేవారికి ఇట్టే నిలబెట్టేస్తోంది. అతని కళ్ళజోడు లోపల నుంచి చురుగ్గా కనిపిస్తున్నాయి. సన్నాయి మేళం వారి ఫోటో తీసిన తర్వాత మూడేళ్ల పాప పట్టు పావడా వేసుకుని పూలజోడ కట్టుకొని పావడాలో నడక రాక ఎత్తి పట్టుకుని అవస్థపడే ఆ పిల్లని చూసి అందరూ నవ్వుతుంటే కెమెరా క్లిక్ అనిపించాడు. వానంత పొట్టతో అటు ఇటు హడావిడిగా తిరిగే పురోహితుడిని ఫోటో తీసుకున్నాడు. అలా ఫోటోలు తీసే ఉదయని ఇంకా ఇంకా చూడాలనిపించి చూసింది. అతనంటే ఏదో తెలియని ఇష్టం కూడా ఏర్పడింది. కానీ తన మనసు నేరుగా తెలుసుకోకుండా ఇలా రాయబారం పంపడం నచ్చలేదు. అతని పని పట్టించాలి, కానీ ఎలా? ఆలోచనలో పడిపోయింది అరవింద. కళాభవన్లో చిత్రకళా ప్రదర్శన జరుగుతోంది అని పేపర్లో చూసినప్పుడు మెరుపులాగా ఆలోచన తట్టింది. ఉదయ్ ఇక్కడ తప్పక దొరుకుతాడని. అంతే, బ్యాంక్ టైం అయ్యి బయటకు వస్తూనే ప్రమీలను అడిగింది. అలా కళాభవన్ వైపుకి వెళ్ళి త్వరగా మీరటు నేనెటు వెళ్ళిపోదాం. మా ఆయన కోపిష్టి బాబు, కాస్త ఆలస్యమైన రోజు ఇల్లును కురుక్షేత్రం చేసేస్తాడు, నేను రాలేను అంటున్న ప్రమీలని బ్రతిమలాడి ఆటోలో కళాభవన్కి తీసుకెళ్ళింది అరవింద. అక్కడ ఎవరెవరో తెలిసిన వాళ్ళు కనిపించారు, కానీ ఉదయ్ కనిపించలేదు. అతనెందుకు వచ్చి ఉండడు అని తల బద్దలు కొట్టుకుంటుండగా ఆలోచనగా అప్పుడు గుర్తొచ్చింది, ఈ ప్రదర్శన ప్రారంభమై నాలుగు రోజులు అయిపోయిందని, మొదటి రోజే వచ్చి వెళ్ళుంటాడు. నుదురు కొట్టుకుని ప్రమీల చేయి పట్టుకొని లాగింది, పద వెళ్ళిపోదామని. ఉండు అరవింద, ఇంకా నాలుగు చిత్రాలున్నాయి, పూర్తిగా చూసి వెళ్దాం. అరే నువ్వు కావాలని వచ్చి అన్నీ సరిగా చూడవే, మూడు పోయింది, బోరుగా ఉంది, పద పోదాం. చిత్రాలు చూడ్డానికి కూడా మూడు కావాలమ్మా. అవును, అలా అయితే నిన్ను పెళ్ళాడిన అతను చాలా కష్టపడతాడు. ముందు వస్తావా రావా? వచ్చావా ఆటోలో మీ ఇంటి దగ్గర దించుతాను, లేదా హాయిగా వెళ్ళిపోతాను. అంత పని చేయకు తల్లి, వస్తాను పద. ప్రమీల స్వభావం బాగా తెలుసు అరవిందకి, అందుకే బెదిరించి తనకి కావలసిన పని చేయించుకుంటూ ఉంటుంది. ఆటో పిలిచి ఎక్కి ప్రమీలని వాళ్ళ ఇంటి దగ్గర దింపి వస్తాను ప్రమీల అంది. సరే. అరవింద కొళ్ళు మండింది. సభ్యతకైనా లోపలికి పిలవదు, ఎందుకనో తెలియదు. విసురుగా ఇల్లు చేరింది. ఆటోకు పదిహేను రూపాయలు అయ్యాయి. దండగా మారి పని నిట్టూర్చింది. నీరసంగా లోపలికి నడిచింది. వదినగారు టిఫిన్ ప్లేటు టీపాయ్ మీద పెట్టి ఉత్తరం చూపిస్తూ, మీ ఉమ్మ దగ్గర నుంచి వచ్చింది, చప్పున బట్టలు మార్చుకొని మొహం కడుకురా అంది. అరవింద ఐదు నిమిషాల్లో వచ్చి ఉత్తరం అందుకుంది. కొత్త దంపతుల్లా ఉత్తరాలు గుప్పించుకుంటున్నట్టున్నారు. ఏమిటి విశేషాలు? నీ ఉత్తరం చూడొచ్చా? కూడదు. పోనీ టిఫిన్ ముందు తిను. మీనాక్షి మూతి ముడుచుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అరవింద ఉత్తరం చదువుకుంటూ టిఫిన్ తినసాగింది. అరవింద, నువ్వు క్షేమం కాదు? అన్నయ్య వదిన క్షేమం కాదు? ఇక్కడ మేము క్షేమం. మా శ్రీవారి సెలవు అయిపోయింది. నేను అక్కడికి వెళ్ళడానికి ఇంకా టైం పడుతుంది. ఆయన్ని వదిలి నేను ఎలా ఉండగలనో తెలియడమే లేదు.
అక్కడికి వెళ్ళిన తర్వాత మా ఇల్లుని ఎలా తీర్చిదిద్దుకోవాలో పథకాలు వేసుకుంటున్నాం. మా ఇల్లు స్వీట్ హోమ్ కావాలని ఉంది. అలా చేసుకోవడం నా చేతుల్లో ఉందని నాకు తెలుసు. శ్రీవారికి డ్రింక్ చేయడం అలవాటు ఉన్నది. దాన్ని మోతాదు మించకుండా ఉండేలా చూడాలి. ఈ విషయాలన్నీ సరే, నీ పెళ్లి సంబంధాలు ఏమన్నాయి? త్వరగా చేసుకో, నేను వచ్చేస్తాను. ఇట్లు ఉమా. ఉమా ఈసారి చిన్న ఉత్తరం రాసింది అనుకుంటూ ఉత్తరం కవర్లో పెట్టి కాఫీ తాగేసింది. ఇంతలో హనుమంతరావు వచ్చాడు. ఏమ్మా ఎంతసేపు అయింది వచ్చి అంటూ బట్టలు మార్చుకునేందుకు ఆ గదిలోకి వెళ్ళాడు. అరు, రవీంద్ర భారతిలో బాలమురళీకృష్ణ పాట కచేరీ ఉంది, వస్తావా అమ్మా? ఇంకో గంటలో వెళ్ళాలి. లోపల నుంచే అడిగాడు. రానుగాక రాను, కర్ణాటక సంగీతం బోర్ అంది. రాకపోతే మానే, కానీ నీ అయిష్టాన్ని చెప్పి కోపం తెప్పించకు. నీ వదిన నేను పోతామని అర్ధగంటలోనే బయలుదేరి వెళ్ళిపోయారు. అరవిందకి ఏం చేయాలో తోచడం లేదు. ఉదయ్ ఎక్కడా కనిపించలేదు. ఇదిగో రేపు ఫోటోలు తెచ్చి చూపిస్తాను అన్నాడు. వారం రోజులు గడిచిపోయాయి, పత్తా లేడు. ఇతన్ని కట్టుకుంటే ఇంక ముందుకి ఆలోచించకుండా ఒక ఇంగ్లీష్ నవల పట్టుకొని చదువుతూ టైం మర్చిపోయింది. ప్రోగ్రాంకి వెళ్ళిన అన్న వదిన గారు వచ్చేశారు. భోజనాలు చేస్తుండగా మీనాక్షి అంది, ప్రోగ్రాం చాలా బాగుంది, నువ్వు రమ్మన్నా రాలేదు కానీ ఉదయ్ అక్కడికి వచ్చాడు. అతనికి కర్ణాటక సంగీతం అంటే చాలా ఇష్టం. నిద్రమత్తు ఎగిరిపోయింది అరవిందకి. ఆ బుద్ధావతారానికి కర్ణాటక సంగీతం అంటే కూడా ఇష్టమా? హే భగవాన్, నన్ను నువ్వే రక్షించాలి. చాలా పొద్దుపోయిన అరవిందకి నిద్ర రాలేదు. వారం రోజులు ఎదురు చూసినా ఉదయ్ రాలేదు. ఆలోచించి ఆలోచించి అతని ఆఫీస్కే వెళ్ళింది. బ్యాంకుకు సెలవు పెట్టి. లంచ్ టైం కావడం వల్ల కాబోలు సెక్షన్లో ఎవరూ లేరు. ఒక ముసలాయన టిఫిన్ చేస్తాడు కాబోలు. మూతి ముడుచుకుంటూ వస్తుంటే అడిగింది, ఈ సెక్షన్లో పనిచేసే ఉదయ్ కావాలండి, ఎక్కడున్నారు? ఆయన అరవిందని కింద నుంచి పైదాకా చూసి క్షణం ఆలోచించి, గుర్రాల సుబ్బారావు గారు కావాలా? అతనెప్పుడు ఉండడమ్మా. అవును, ఈ సుబ్బారావు వడ్డీ వ్యాపారం ఏమన్నా చేస్తూ ఉంటాడా? అందరూ అతని కోసం వస్తూ ఉంటారు అన్నాడు. చెవిటి మాలోకం కావాలనుకుని కాస్త బిగ్గరగా అంది, ఉదయ్ కావాలి. నాకు చెవుడు అనుకున్నావా? లేదు కానీ ఉదయ్ ఉన్నాడు చూశావు. అతను మంచి ఫోటోగ్రాఫరే, ఒప్పుకుంటాను. అది అతనికి హాబీ, అది ఓకే. కానీ రెండు పడవల మీద కాళ్ళు పెట్టి ప్రయాణం చేయకూడదయ్యా. చేస్తే ఉద్యోగం చేయి, లేదా ఏ సెంటర్లోనన్నా ఫోటో స్టూడియో తెరిచి కాలు మీద కాలేసి కూర్చో అని. కానీ అతను నా మాట వినడు. ఇతనితో వేగలేక చస్తున్నానమ్మా. ఎంతకీ అతనితో నీకేం పని? ఇన్నాళ్ల నా సర్వీస్లో అతని కోసం వచ్చిన ఒకే ఒక ఆడపిల్ల నిన్నే చూశాను. నేను చెప్తున్నా వినిపిస్తున్నట్టు లేదు. పాపం చెవుడా, అలా వెర్రిబాగులు దానిలాగా చూస్తావు. ఏంతో మాట్లాడడం కష్టం అనుకుని ఆఫీస్ వరండాలోకి వస్తుంటే ఒక ప్యూన్ అడిగాడు, ఎవరు కావాలండి? ఉదయ్ గారు కావాలి. హోటల్ సరోవర్లో గులాబీల ప్రదర్శన జరుగుతోంది, అక్కడికి వెళ్ళారు, తిరిగి రావచ్చు, కూర్చోండమ్మా.
అరవింద్ అక్కడే ఉన్న కుర్చీలో కూర్చుంది. అరగంట తర్వాత ఉదయ్ వస్తూ కనిపించాడు. అతని వాలకం చూస్తే తనని చూస్తాడని అనిపించక చప్పున లేచి ఎదురుగా వచ్చి చూసింది. అతను కూడా చూశాడు. ఆశ్చర్యం, ఆనందం అతని కళ్ళలో స్పష్టంగా కనిపించింది. హలో, ఏమిటి మీరిలా వచ్చారు? దగ్గరగా వస్తూ అడిగాడు. అరవింద నమస్కారం అనేసి ఊరుకుంది. ఏమిటిలా వచ్చారన్నందుకు మనసులో కోపం నిండిపోయింది. నా కోసమేనా లేక మీ మీ మీకోసం? అతని మాట పూర్తి చెయ్యనే లేదు. అతను నవ్వేశాడు. రండి, అలా వెళ్ళి కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం, హోటల్లో కాఫీకి ఆర్డర్ చేస్తూ అన్నాడు. నాతో మీకు పనేంటో చెప్పండి. అరవిందకి మరీ మండిపోతోంది. తండ్రిని పంపి లగ్నం పెట్టుకుందామని అడిగించి ఏమి ఎరగని వాడలాగా ఎంత నాటకం. ఉదయం మంచినీళ్ళ గ్లాస్ అందుకొని కాస్త కాస్త తాగుతూ ఆలోచిస్తోంది. పసి కట్టేసింది. లోపల కోపం పోయి సంతోషంగా ఉంది. కానీ ఇతని కోసం ఇన్నాళ్లుగా వెతికి కష్టపడి సెక్షన్ తెలుసుకుని వచ్చి కలుసుకొని తీరా ఏం మాట్లాడాలో తోచడం లేదు. ఉదయ్ ఒక్క క్షణం అరవింద మొహంలోకి చూశాడు. అసలే మాట రాలేదు అరవిందకి. సర్వర్ కాఫీ తెచ్చాడు. ఓ కప్పు సాసరు అరవింద ముందుకు జరిపి తీసుకోండి అంటూ మరొక రెండు నిమిషాలు ఆగినా పెదవి కదపని అరవిందం చూస్తూ మందహాసం చేస్తూ కబురు చెప్పండి అన్నాడు. మీ ఉమ్మ పెళ్ళి బాగా జరిగింది కదూ? కానీ ఆ పెళ్లి ఫోటోలు తెచ్చి చూపిస్తానని. ఓ అవును కదూ, మర్చిపోలేదు. కానీ ఏవో పనుల వల్ల రాలేకపోయాను. ఏ ఎదురు చూసారా? తలూపింది. సారీ, రెండు రోజుల్లో వస్తాను. అది కాదు మరి చెప్పండి. అరవింద ఏదో చెప్పబోయింది. ఇంతలో ఆ ఫ్యామిలీ రూమ్లోకి వస్తున్న ఒక దంపతులు హలో ఉదయ్ గారు అంటూ దగ్గరకు వచ్చి పలకరించారు. హలో, నూతన దంపతులు బాగున్నారా అంటూ అరవిందను పరిచయం చేశాడు. ఈమె మిస్ అరవింద, నా ఫ్రెండ్ అని వారిని అరవిందకి పరిచయం చేసి కూర్చోండి అన్నాడు. కూర్చోగానే ఒక విషయం, మా పెళ్లి చూపులకు ముందు ఈ అందాల రాశిని ఫోటో తీసి పంపారు. ఆ ఫోటో చూసి మోసపోయాను సార్. మరెప్పుడూ లేని అందాన్ని కెమెరాలో ట్రిక్ చేసి ఇలా చేయకండి. చూడు బ్రదర్, ఫోటో చూసిన తర్వాత అమ్మాయిని చూసే పెళ్లి కొప్పుకున్నావు అవునా? ఆ పిల్ల తండ్రి ఇస్తానన్న ముప్పై వేలు నిన్ను సరే అనిపించింది అవునా? మరి బుకాయించకు అంటూ నవ్వాడు. బిగ్గరగా అనకండి, ఏదో అయిపోయిందిగా, వెళ్ళొస్తాం అంటుంటే ఆ అమ్మాయి చేతులు జోడించింది. ఆమె కళ్ళలోని కృతజ్ఞతకి క్షణం చలించిపోయాడు ఉదయ్. వాళ్ళిద్దరూ వెళ్ళిపోయారు. ఉదయ్ వాచి చూసుకున్నాడు. లేచాడు. క్షమించాలి, మీరేదో చెప్పాలని వచ్చి చెప్పలేదు, మరి నాకు టైం లేదు, వెళ్దామా అంటూ ఎంతో మర్యాదగా అన్నాడు. మా ఇంటికి ఆదివారం టీకి రండి, మీతో చాలా మాట్లాడాలి. తప్పకుండా వస్తాను. అడగాలి అన్న విషయాలన్నీ గుర్తు చేసుకొని ఉంచుకోండే, మీరేం చెప్పనక్కర్లేదు. లేదు అన్నట్టు తలూపి హోటల్ బయటికి వచ్చి ఆటో పిలిచి ఇంటికి వెళ్తారుగా, నేను వస్తాను, నమస్తే వెళ్ళిపోయాడు ఉదయ్. అరవిందకి ఇంటికి వెళ్ళాలని అనిపించలేదు. ఎక్కడికి వెళ్ళడం, సినిమాకి టైం అయిపోయింది. పుల్లాయి వేమారం అన్నట్టు అయింది. అయినా ఉదయ్ కోసం ఇంత కష్టపడి వస్తే అలా ముక్తసరిగా మాట్లాడి టైం అయిపోయినట్టు ఏమీ నచ్చలేదు. ఏమైనా ఈ మొద్దబ్బాయిని మరెప్పుడు కలుసుకోనుగాక కలుసుకోను అనుకుంటూ ఆటో ఎక్కి కూర్చుంది అరవింద. ఆదివారం రానే వచ్చింది. ఉదయ్ వస్తాడు. పెళ్లి ఖాయం అవ్వకముందే అన్ని విషయాలు మనసు విప్పి మాట్లాడుకోవాలి. ఇంట్లో అన్నయ్య వదిన ఉంటే కుదరదు కనుక వాళ్ళని ఏదో సాకు చెప్పి బయటికి పంపాలి. ఉదయ్ని టీకి పిలిచినట్టు ఇంట్లో చెప్పలేదు గనక ప్లాన్ వేయడం తేలికే ఆలోచిస్తోంది అరవింద. హనుమంతరావు ఎప్పుడూ లేనిది త్వరగా పనులు కానిచ్చుకొని, హరు మార్నింగ్ షోకి పోదామా అమ్మా అన్నాడు. వద్దన్నయ్యా అంది. పోనీ మ్యాట్నీకి పోదామా? కాదు, షోకి పోదాం అంటున్న అరవింద వైపు ఆశ్చర్యంగా చూశారు అన్నా వదినాలు. గుడ్, అలాగే చేద్దాం. మీనా సాంబారు గుత్తి వంకాయ చెయ్యి, భోంచేసి విశ్రాంతిగా పడుకుని నిద్రపోతాను హనుమంతరావు సంతోషంగా అన్నాడు. మీరు మధ్యాహ్నం నిద్రపోయారంటే సోమవారం ఉదయమే లేచేది మీనాక్షి సణుక్కుంది. సణుక్కోయ్, నేనేం కుంభకర్ణుని గాను, నీ వంట అయ్యే లోపల నేను కృంగుతీస్తాను అంటూ మంచం మీద వాలాడు హనుమంతరావు. అరవింద ఇల్లంతా సర్దుతోంది. చీరలు ఇస్త్రీ చేస్తోందే కానీ మనసు మనసులో లేదు. ఉదయ్ వస్తే ఏం అడగాలి? ప్రమీల మొగుడిలాగా ఆఫీసులో ఆలస్యమైతే ఇల్లు కురుక్షేత్రం చేస్తావా అనా? అన్నయ్యలాగా ఆదివారాలు నిద్రో నిద్రో అని గోల పెట్టే అలవాటనా? పక్కింటి ఆయనలా నిద్రపోతూ ఇల్లు ఎగిరిపోయేలాగా గురకబెట్టడమా? వంటరాదని సాధించడమా? చీరలు నగలు కొనుక్కోవడం అని అలవాటు ఉంటే ముందే చెప్పు. ఉంటే పూర్తిగా వాటికి విరుద్ధం నా ప్రకృతి కనుక నీకు నాకు పెళ్ళి కుదరదు. వచ్చే ఎపిసోడ్లో వాళ్ళిద్దరు ఏం మాట్లాడుకుంటారు ఇవన్నీ తెలియాలంటే వచ్చే ఎపిసోడ్లో కలుసుకుందాం. ఈ ఎపిసోడ్ని తప్పకుండా లైక్ చేయండి. Thank you very much my dear friends.